ఉదయగిరి నియోజకవర్గంలోని పెద్దపల్లి గ్రామంలో మెట్ట ప్రాంత రైతుల కొరకు ఏర్పాటు చేసిన ప్రాజెక్టు అర్ధాంతరంగా నిలిచిపోయింది. నిధుల లేమితో పని ఆగిపోయిందని చెప్తున్నారు. అప్పట్లో ప్రాజెక్టు కోసం పెట్టిన మిషనరీ కూడా తుప్పు పట్టిపోయింది. మెట్ట రైతులకు ఈ ప్రాజెక్టు పూర్తయితే వరప్రసాదం అవుతుంది. అయితే పాలకుల నిర్లక్ష్యం ఈ ప్రాజెక్టుకు శాపగ్రస్తమైంది. సబ్ కాంట్రాక్టర్లు నిధులు లేక తమ పనులు వదిలేశారు. చేసిన పనుల్లో బిల్లులు రాక పూర్తిగా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. పనులు కొనసాగించలేమని చేతులు ఎత్తేశారు. రాజకీయ నాయకులు హామీలిచ్చి ఫోటోలకు ఫోజులిచ్చిపోతున్నారు. ఒక్కడు కూడా ఈ ప్రాజెక్టు పని ఆలోచించడం లేదు.
ఈ వైర్ ఏంది?
Nellore నగరంలో జెంట్స్ ఏకైక అతిపెద్ద suiting, shirting and ethnic fabric customize tailoring showroom Shri Dakshinamurthy textiles నందు Raymonds, OCM, Red and Tailor, Linen Club, Arvind మొదలగు 100కు పైగా ప్రముఖ బ్రాండ్లు, 4500 పైబడి సరికొత్త డిజైన్స్, అతిపెద్ద డిస్ప్లే కలిగిన ఏకైక షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు పండుగల సందర్భంగా 300 రూపాయలకే సెమీ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, 700 రూపాయలకే అరవింద్ కాటన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, 1400 రూపాయలకే ప్యూర్ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్. ఈ అవకాశం కొద్ది రోజులు ప్రత్యేక కౌంటర్లలో మాత్రమే. విచ్చేయండి శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్, PMR arcade 2వ అంతస్తు, బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్ దగ్గర, mini bypass road, Nellore.
చెక్కా తిమ్మారావు, పెదిరెడ్డిపల్లె. నేను వరికుంటపాడు మండలం. ఈ ఎలుగోడు ప్రాజెక్టు గురించి ఎవరు పట్టించుకోవటం లేదు. దీనికి కొంత అప్పుడు పోరాడి పోరాడి బొల్లినేని రామారావు మొత్తం కొంతమందికి డబ్బులు తెచ్చాడు. ఆ తర్వాత మళ్ళా ఈ గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారిన తర్వాత కూడా ఏమి చింతాకంత పని చేయలేదు, తట్టెడు మట్టి వేయలేదు. ఆ పక్కన ఉన్న నీళ్లు కూడా గండి పెట్టి ఎల్లబెట్టారు కట్టకపోద్దని. దాని గురించి ఇప్పుడు ఒక్కడు ఏ నాయకుడు కూడా కాకుంటే పోజులు ఇచ్చి ఫోటోలు దిగే తప్ప ఏమీ చేయటం లేదు. ఇప్పటికైనా ఆ చెట్లు అన్నీ బలిచి మళ్ళీ అడవిలాగా అయిపోయింది. కొంతమందికి డబ్బులు రాక నానాక బస్తు పట్టిపోయినరు. వాళ్ళ డబ్బులు ఇంకొకటి తీసుకొని, ఇంకొకటి డబ్బులు ఇంకొకటి తీసుకొని ఎన్నెన్నో అగసాట్లు పడుతుంటారు. ఎవడి కాడికి పోయినా ఎవడు చేసేదేం లేదు. కాకుంటే ఓట్లు వేయండి, మేము గెలిచినానికి మేము చూస్తాం మేము చూస్తాం అంటుండ్రు. ఎవడు పట్టించుకోవటం లేదు. ఇప్పటికైనా కన్ను తెరిచి మళ్ళీ దాన్ని కానీ చేస్తే కొన్ని మండలాలు కొన్ని తాలూకాలకు కూడా నీళ్లు అందుతాయి, గ్రామాలన్నీ బాగుపడతాయి. దాని గురించి పట్టించుకొని ఏ ఊరైనా బాధ్యతగా చేసేస్తే మంచోడని అనిపించుకుంటారు.
దీని నుంచి మీరు ఎమ్మెల్యే గారు కానీ ఇన్ఛార్జ్ గారు కానీ ఎవరు ఇచ్చారు?
ఎంతోమంది వచ్చిండ్రు, అర్జీలు ఇచ్చిండ్రు.
అర్జీలు ఇచ్చారా? ఆ.
ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ వచ్చిండు, అన్నీ చేసిండు.
ఆ.
ఏం ఒక్కరి చింతాకంత కలవలే దానికి.
ఆహా.
ఏం అసలు బొల్లినేని రామారావుగా దేవినేని ఉమా వాళ్ళు వచ్చినప్పుడు కొద్దిగా కదిలిచ్చిండ్రు, డబ్బులు వచ్చినాయి. ఏదో ఒక 10% ఆగిపోయింది, 10-15% ఆగిపోయింది. కొంతమందికి డబ్బులు వచ్చినాయి, కొంతమందికి అసైన్మెంట్లు భూముల వాళ్ళకు, కొంతమందికి మాకే రావాలి ఒక 2 ఎకరాలు డబ్బులు రాలేదు.
డబ్బులు ఇంకా రాలే.
ఎవడికాడికి పోతే ఏముంది, ఆడికి పోమంటారు, అది ఎవరు ఖమ్మం పొమ్మంటారు. ఖమ్మంలో పోతే కాగితాలు తీసుకుంటే ఆడబారు నొక్కిరి. ఈ కాగితాల గురించి ఎవడు అడిగేవాడు లేడు, నాయకుడే లేడు, అటు డ్యామ్ కాడ మనుషులే లేరు. మొత్తం చెట్లు పలిచిపోయినాయి. ఇప్పుడు ఏమి డ్యామ్ కాడికి పోయేదానికి దారి కూడా లేదు, అంత పరిస్థితి వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క చింతాకంత పని చేయలేదు. ఉన్నోళ్ళు కూడా సర్దుకొని వెళ్ళిపోయారు.